మన దేశంలో కౌంటర్ రైలు టికెట్ల కంటే ఆన్లైన్ టికెట్ బుకింగ్స్ ఖరీదైనవిగా ఉంటున్నాయని అనేక మంది ప్రయాణికులు అంటున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల ఈ అంశంపై ఓ ఎంపీ రాజ్యసభలో ప్రస్తావించగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి క్లారిటీ ఇచ్చారు. రైల్వే టికెట్ బుకింగ్ ప్రక్రియ గత కొన్ని సంవత్సరాలుగా పూర్తిగా మారిపోయిందనే చెప్పొచ్చు. గతంలో ప్రయాణికులు టికెట్లను కౌంటర్ వద్ద పోటీపడి నిలబడి కొనుగోలు చేసేవారు. కానీ ప్రస్తుతం డిజిటల్ వ్యవస్థ పెరగడంతో ఆన్లైన్ టికెట్ బుకింగ్ ప్రక్రియ పూర్తిగా మారిపోయింది. అయితే ఈ కొత్త ఆన్లైన్ సౌకర్యం కౌంటర్ టికెట్లతో పోల్చితే కొంచెం ఖరీదైనవిగా మారాయని అనేక మంది ప్రయాణికులు అభిప్రాయపడుతున్నారు. ఈ విషయాన్ని ఇటీవల శివసేన ఎంపీ సంజయ్ రౌత్ రాజ్యసభలో ప్రస్తావించారు. ఆయన ఆన్లైన్ టికెట్లు కౌంటర్ టికెట్ల కంటే ఎక్కువ ధరలు ఎందుకు ఉంటున్నాయని ప్రశ్నించారు. దీనిపై కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ స్పందించారు. ఆన్లైన్ టికెట్లు ఐఆర్సీటీసీ ద్వారా మాత్రమే బుక్ చేయవచ్చునని, ఇది ఒక అధికారిక వెబ్సైట్ లేదా యాప్ అని చెప్పారు. ఇది టికెట్ బుకింగ్ ప్రక్రియను సులభతరం చేస్తుందని అన్నారు. కానీ ఈ సౌకర్యాన్ని అందించడానికి ఐఆర్సీటీసీ చాలా ఖర్చు చేస్తుందని, సాఫ్ట్వేర్ అప్గ్రేడ్, వెబ్సైట్ నిర్వహణ, సర్వర్ విస్తరణ వంటి పనులకు ఎన్నో ఖర్చులుంటాయని, ఈ ఖర్చులన్నింటినీ భర్తీ చేయడానికి ఐఆర్సీటీసీ కన్వీనియన్స్ ఫీ వసూలు చేస్తుందని తెలిపారు. దీంతో పాటు రైల్వే శాఖ ప్రయాణికుల నుంచి జీఎస్టీ వసూలు చేస్తుందన్నారు. ఇది భారత ప్రభుత్వానికి నేరుగా చేరుతుందని, దీంతో ఆన్లైన్ టికెట్ల ధరలు ఎక్కువగా ఉంటున్నాయని అన్నారు. ఈ రెండు అదనపు ఛార్జీలు కలిపి ఆన్లైన్ల టికెట్ల ధరను కౌంటర్ టికెట్ల కంటే ఎక్కువ చేస్తున్నాయన్నారు. అయితే ఈ ఖర్చులు ప్రయాణికులకు ప్రయోజనాలు కూడా అందిస్తున్నాయని తెలిపారు. ఆన్లైన్ టికెట్ బుకింగ్ ద్వారా ప్రయాణికులు టికెట్లను ఈజీగా పొందుతున్నట్లు చెప్పారు. ప్రస్తుతం ఎనభై శాతం మంది ప్రయాణికులు ఐఆర్సీటీసీ ద్వారా ఆన్లైన్ టికెట్లు బుక్ చేసుకుంటున్నారని, దీని ద్వారా ప్రయాణికులు తమ సమయాన్ని ఆదా చేసుకుంటున్నారన్నారు. ముందుగా బుక్ చేసుకుంటే డిస్కౌంట్ కూడా వస్తుందన్నారు. ఈ క్రమంలో ప్రయాణికులు వారి ఖర్చులను తగ్గించుకుంటున్నట్లు కేంద్ర మంత్రి చెప్పారు. ఆన్లైన్ టికెట్ల సౌకర్యం కారణంగా భారత రైల్వే సంస్థకు ప్రయాణికుల నుంచి భారీ ఆదాయం వస్తోందని, ఈ క్రమంలో పలువురు ప్రయాణికులు ఆన్లైన్ టికెట్లపై విధించే జీఎస్టీని తగ్గించాలని కోరుతున్నట్లు మంత్రి అన్నారు.